రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా,
13వ తేదీన జరగబోతున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు, అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థి శ్రీ చెన్నేటి కృష్ణప్రసాద్ గారి తరఫున మీ ప్రాంతంలో ఓట్లు అర్థించడానికి, మీ ఆశీస్సులు కోరడానికి మన అభ్యర్థులు పర్యటిస్తున్నారు. వారే శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు, ఆ పక్కన ఉన్నవారు శ్రీమతి కృష్ణప్రసాద్ గారు. ఆశీర్వదించండి, గెలిపించండి, సహకరించండి, తప్పనిసరిగా ఓటింగ్లో పాల్గొనండి. మరువవద్దు. 1వ నెంబరు శ్రీ కృష్ణప్రసాద్ గారు, 4వ నెంబరు అసెంబ్లీ శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు. మిత్రులారా, మరవవద్దు, మరవవద్దు.
లోకేశన్న గొంతుకలైలండి, ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం దేశం కోసం. లేని రాష్ట్ర భవిత కాదా సాధ్యం?
ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది ఆంధ్రుల కోసం. ఈ రాష్ట్ర
Song mixed by DJ Praveen from Uppalapadu.
చిన్న హలో, కొద్దిగా రారా ఇటు.
Song mixed by DJ Praveen.
Live కాదు, మామూలే.
అయ్యా గుర్తుంచుకోండి, మన ఓటు సైకిల్, ఆకాశంలో చుక్క, ఇక్కడ మన ఓరమల్ల గెలవడం పక్క, ఎదురొస్తే తొక్కేస్తా పక్క, రాసుకోరా లెక్క. అది మన గుర్తు.
ఆ మైక్ తీసుకోండి. హలో, వెనక్కి రండి అయ్యా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు?
బాగా వెనక్కి రానమ్మా.
ఎక్కడ పెట్టాలో తెలవదు.
8వ వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ ముందర వేగేశన నరేంద్ర వర్మ గారి తరఫున, కృష్ణప్రసాద్ గారి తరఫున 6, 7, 8.
దిలీపు సౌండ్ చూడమ్మా. చాలే
కొంచెం ముందుకు పోమ్మా, కొంచెం ముందుకు పోమ్మా. చాలు. ఉన్న దాని చుట్టూ సార్ బయటపడిపోయింది సైకిల్ గుట్టు, గెలిపిస్తామని వేశారు ఒట్టు, ఇంకా వాళ్లకు నువ్వు సేవ చేసి చూపెట్టు, అది నీ సబ్జెక్టు, అదే కావాలని ఆబ్జెక్టు, మనల్ని ఎవరూ చేయలేదు రిజెక్టు, అర్థమైపోయింది 5 ఏళ్ల ఎఫెక్టు, ఇక ప్రాణం చేపోయినా చేయరా డిఫెక్టు, మిమ్మల్ని వెలిపించుకొని చేస్తారు కరెక్టు, అందుకే సైకిల్తో అయినారు కరెక్టు, మీరు కృష్ణప్రసాద్ గారు పర్ఫెక్ట్, మీరిద్దరూ దొరకడం మాకు గిఫ్ట్, బాపట్లకు ఇవ్వాలి మీరు లిఫ్ట్, వాళ్ళని చేసేస్తాం షిఫ్ట్, వీళ్ళ ప్రేమను చేశారు థెఫ్ట్, చూపించండి మీ రెస్పెక్ట్. ఇటువంటి మహానుభావులు ఈ రోజున మన బాపట్ల ప్రాంతంలో అసెంబ్లీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషను. అసలు మొన్న నామినేషన్ రోజు ఏంది ఆ డామినేషను, ఏంది వీళ్ళిద్దరి కాంబినేషను, ఎట్లా అవుతుందో చూడు కంటిన్యూషను. దానికి మీరు ఇవ్వాలి ఆ రోజు నాయన, దానికి ఇవ్వాలి మీరు కోఆపరేషను, సక్సెస్ అవుతాం మన ఆపరేషను. వీళ్ళ మెజారిటీ ఒక సెన్సేషను, దానికి ప్రజలయ్యారు ప్రిపరేషను, దానికి లేదే డిప్యుటేషను, అందుకే వచ్చాము ఈ లొకేషను. ఏదో అనుకోవద్దు ఎమోషను, ఇది మా యొక్క ఎగ్జామినేషను, మీ ఆశీస్సులు తీసుకున్న ప్రిపరేషను, ఇప్పుడు చేయండి ఆ చెప్పట్టు శాంక్షను. అటువంటి గొప్ప వ్యక్తికి అమ్మలారా మీ ఆశీస్సులే తల్లి.
చిన్న మీటింగ్ చెప్పేటప్పుడు అలా మాట్లాడచ్చు, తర్వాత ఎగరండి అయ్యా. ఎందుకంటే డైలాగ్కి డైలాగ్ అర్థం అవ్వాలి కదా, పాపం అందరు ఉన్నారు. అర్థమవుతున్నదా మీకు నేను చెప్పింది? సైలెంట్.
మీకోసమే కదా అన్న మీటింగు, మీ ఆశీస్సుల కోసమే వెయిటింగు. మరలో మనకు లేదు ఫైటింగు, చూడు ఎట్లా ఉందో లైటింగు. గొప్ప వ్యక్తిని చేశాడు మేకింగు, అందుకే ఆయన తరపున చేస్తున్న టాకింగు, మైసింగ్ తీసుకున్న టేకింగు, అద్భుతమైన విజయం వైపు చేస్తాం వాకింగు. ఇప్పుడే వాళ్ళకి అయిపోయింది థింకింగు, అది పార్లమెంటు అసెంబ్లీ లింకింగు. ఇప్పుడు చూపించనే మీ చప్పట డ్రాపింగు. బాబా వేగేశన నరేంద్ర వర్మ, కృష్ణంరాజు సత్యవతమ్మల ముద్దు బిడ్డ. అదిగో పార్వతీదేవి అమ్మా, అమ్మా అదిగో కృష్ణప్రసాద్ గారి శ్రీమతి గారు, భగవంతుడు ఇచ్చిన బహుమతి. ఎంపీ గారి శ్రీమతి గారు చూపిస్తున్నాము డేరు, ఆ బాపట్ల మీద తీసుకుంటాం కేరు. మీలాంటి ఓటర్లు చాలా రేరు, వీళ్ళిద్దరూ నిలబెడతారు బాపట్ల పేరు. సైకిల్ అనే ఆ పేరు మీ గుండెల్లో ఆ పేరు, మీకోసం చేస్తారు పోరు, వారి కష్టాన్ని ఎవరు మర్చిపోరు, అభివృద్ధికి వేస్తారు వేరు, ఎవరు చేయలేరు వేరు, మనం గెలిపించి తీరు అని చెప్పడానికి వచ్చాం ఈ ఊరు. అటువంటి అభ్యర్థులకు మీరందరూ కూడా అధికారం ఇస్తే మీ సంపూర్ణమైన సహకారం, మీరు చూపిస్తున్న మమకారం, ఈ ప్రాంత నాయకులు మాకు చేసిన సన్మాన సత్కారం మర్చిపోవద్దు. సైకిల్ ఆకారం తీర్చుకుంటాం అభివృద్ధి అనే గొప్ప ప్రతీకారం, అది మీ మీద ఉన్న మమకారం. మా నాయకులు తెలియదు అహంకారం, వాళ్ళు ఎప్పుడు సేవ అనుకోలేదు భారం, వీళ్ళు సేవ దగ్గర పెట్టరు బేరం, వాళ్ళ దృష్టిలో సేవ చేయకపోవటం నేరం, చూపిస్తారు సేవలో సారం, పేదవాడికి పెడతారు ఆహారం. అది వేగేశ్వర నరేంద్ర వర్మ కృష్ణప్రసాద్ గారి వ్యవహారం. సమస్యలు చేస్తారు పరిష్కారం, చదువు చెప్పే పంతుల్ని నా మాట చేయొద్దు తిరస్కారం. అందరికీ నమస్కారం. ఇటువంటి గొప్ప చోట రేపు 13వ తేదీన సైకిల్ సైకిల్ సైకిల్కు 2 ఓట్లు ముద్రించి అభ్యర్థుల కూటమి గెలుపు, బాపట్ల అభివృద్ధికి మలుపు, వాళ్ళు బాపట్ల పేరు నిలుపు, అంతవరకు లేదు మాకు అలుపు, తెరవండి మీ హృదయ తలుపు, సైకిల్ ఒక్కటే మీ తలుపు, నమ్మితే చేతులు కలుపు. మీ ఆశీస్సులతో అభినందించి వారి యొక్క గెలుపుకు మీరందరూ సహకరించాలని మాతృ సమానులైన మా ఆడపడుచులకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, అమ్మా మరవద్దమ్మా సైకిల్ రేపు 13 మాకు కావాలి మీ తోడు, మాకు తెలుసు ప్రజల గోడు, ఖచ్చితంగా వాళ్ళు ఓడు. అందులో కృష్ణప్రసాద్ గారు, నరేంద్ర వర్మ గారు భలే జోడు, వర్క్ లో చూపిస్తున్న స్పీడు మీరు అని తెలియజేస్తూ సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. నరేంద్ర వర్మ గారు కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, నరేంద్ర వర్మ గారు కృష్ణప్రసాద్ గారి నాయకత్వం. జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు. అమ్మా ఇద్దరు నమస్కరించి వాళ్ళ ఆశీస్సులు అందుకోండి. నమస్కరించి వాళ్ళ ఆశ అయ్యా దీవించండి అయ్యా, మీ చప్పట్లతో దీవించండి అయ్యా. ఇప్పుడు అభ్యర్థి గారు మాట్లాడండి.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
హలో చిన్న చిన్న Telugu Desam party, Bharatiya Janata party, Janasena party, మూడు పార్టీలు కలయిక ఒక అపూర్వం. రాష్ట్రాన్ని కాపాడుకోవటం కోసం ఒక ధర్మమైన పొత్తు. ఆ పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద రేపు 13వ తారీఖును ఎమ్మెల్యేగా నరేంద్ర వర్మ అనే నేను, ఎంపీ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ ఐపీఎస్ ఆఫీసర్గా వారి సతీమణి ఇక్కడ ఉన్నారు పక్కనే, ఆయన ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేయటానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. మీరందరూ మీ పవిత్రమైన, అపురూపమైన, అతి రహస్యమైన ఓటుని బాపట్ల భవిత కోసం, బాపట్ల మార్పు కోసం, బాపట్ల అభివృద్ధి కోసం, బాపట్లలో దోమల మీద యుద్ధం చేయటం కోసం, సాగునీరు కోసం, తాగునీరు కోసం, బాపట్లలో రెండవ చెరువు కోసం, అవినీతి లేని పాలన అందించటం కోసం మీ ముందుకు ఓటు అడగటానికి, ఓటు వెయ్యమని ప్రార్థించటానికి ఈరోజు మీ ముందుకు వచ్చాం. సైకిల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటును వేయాలని మరొక్కసారి అర్థిస్తూ, వైసీపీ ప్రభుత్వం ఇక్కడ 5 ఏళ్లలో 5 రోడ్లు తప్పించి ఏ ఒక్క పనైనా మీ వార్డుకు చేసిందే? ఇక్కడ 3 వార్డులు కలయిక ఈ సెంటర్. 7వ వార్డు కానీ, 8వ వార్డు కానీ, 6వ వార్డు కానీ, 6, 7, 8 వార్డులు సెంటర్ ఇది. ఈ 3 వార్డులలో ఏదన్నా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క పనన్నా చేశారా అని అడుగుతున్నా, చెప్పగలుగుతారా? ఒక్క పని. కానీ వైసీపీ నాయకుడు ఒకడు ఉన్నాడు ఇక్కడ.
ఏం మాట్లాడతాడో తెలవదు, ఏం చేస్తాడో తెలవదు, ఎలా ప్రవర్తిస్తాడో తెలవదు. పెద్దలంటే భక్తి లేదు, చిన్నపిల్లలంటే ప్రేమ లేదు. అందరినీ అధికారం ఉంది కదా అని కళ్ళు తాగిన కోతిలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ 7వ నెంబర్ వార్డు సంబంధించి ఒక ఎంతో మంది ఈరోజు జాయిన్ అయ్యారు తెలుగుదేశం పార్టీలో. జన సైనికుడు ప్రశ్నించే తత్వాన్ని, ఆయన త్యాగాన్ని, చంద్రబాబు నాయుడు గారు నిజాయితీని, ఆయన కష్టపడటం గురించి, ముందు చూపు గురించి, ఇలా ఎన్నో లక్షణాలు మేలు కలయికే రేపటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని నేను తెలియజేస్తున్నా. అన్నిటి మించి మంచి మేనిఫెస్టో వదిలారు తెలుగుదేశం పార్టీకి. ఆడబిడ్డ నిధి కింద 19 సంవత్సరాలు నిండిన దగ్గర నుంచి ప్రతి నెల 1500 రూపాయలు, వారి తల్లికి వందనం అనే పేరుతో ప్రతి బిడ్డ చదువుకోవాలని ఒక్కొక్క బిడ్డకి సంవత్సరానికి 15,000, ఇద్దరు బిడ్డలుంటే 30,000, ముగ్గురు బిడ్డలుంటే 45,000 ఇచ్చే పరిస్థితి రేపు రాబోయే ప్రభుత్వంలో. అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మీరు అమ్మగారింటికి వెళ్తారా, అత్తగారింటికి వెళ్తారా, చీరాల చీరలకు వెళ్తానో ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తల్లులారా. ఇలా ఆడబిడ్డని మహాశక్తి చేయాలని ఒక అన్న ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు. వీటన్నిటికీ తోడు యువగళం పేరుతో సంవత్సరానికి 4,000 ఉద్యోగాలు తరపున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా ఒక మెగా డిఎస్సిని, అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో వివిధ శాఖల్లో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అవి భర్తీ చేయటం జరుగుతుంది. ప్రతి రైతుకి పెట్టుబడి సహాయం కింద ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇచ్చే విధంగా ఒక మంచి స్కీమ్ రాబోతా ఉంది రేపు. అలాగే అన్న క్యాంటీన్ ప్రతి మండలంలో ఓపెన్ చేయబోతున్నాం. అలాగే బాపట్ల రైల్వే స్టేషన్ సంబంధించి జిల్లా అయింది కాబట్టి అన్ని ట్రైన్స్ ఇక్కడ ఆగేటట్లుగా ఎంపీ గారి ద్వారా మేము ప్రయత్నం చేసి అది కూడా సఫలీకృతం అవుతామని తెలియజేస్తున్నా.
ఇలా 6 గంటల దగ్గర నుంచి మనతో మన సావాసం, మన బంధువులతో సావాసం, మన మిత్రులతో సావాసం, మన ఫ్యామిలీ అందరం కూర్చుని సరదాగా కాసేపు బయట కూర్చుంటే మన తోడు దోమలతో కూడా సావాసం చేస్తున్నాం. దోమలు ఈగల్లాగా ఇంతంత లావుంటాయి తల్లి, అవునా కాదా? అటువంటి దోమలు అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దోమ అనేది లేకుండా చెయ్యాలి రాబోయే రోజుల్లో సాధ్యమైనంత వరకు. అలాగే 8వ వార్డులో తెలుగుదేశం పార్టీ హయాంలో వాటర్ ట్యాంక్ నిర్మించాం, అవునా కాదా ఇక్కడ? కానీ అది కనీసం ఓపెనింగ్ కూడా చేయని పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వం. రేపు రాగానే రెండో చెరువు కావాలి, నీళ్లు, స్వచ్ఛమైన నీరు, మురుగు నీరు పైపుల్లో కలవకుండా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కుళాయి ద్వారా ఇచ్చి అందరికీ కూడా మంచినీటి సౌకర్యం బాగా ఏర్పాటు చేసే విధంగా రేపు బాపట్ల మున్సిపాలిటీలో తెలుగుదేశం ఒక మీకు హామీ ఇస్తున్నది. అలాగే మన గ్రామం, మన ఊరు, మన బాపట్లని ఒక అందమైన బాపట్లని, బంగారు బాపట్లని తయారు చేసే విధంగా ఎటు చూసినా మురికి కాలువలు మురికి కూపంలా తయారైన, ఎటు చూసినా స్మెల్, ఎప్పటికప్పుడు పూడికలు తీసేసి ఒక క్లీన్ అండ్ బ్యూటీ సిటీగా మనం తయారు చేయాలి. దీన్ని కనీసం 2-3 గార్డెన్లు డెవలప్ చేయాలి, బాగా మెయింటైన్ చేయాలి. అలాగే పబ్లిక్ స్టేడియం కావాలి. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఈ శ్రీకారం చుట్టాలి మన బాపట్లో రాబోయే రోజుల్లో. అన్నీ మన బాపట్లోనే ఏ ఊరు వెళ్లకుండా దొరికేటట్టుగా health development, hospitals development కూడా చూడాలి. ఇప్పుడిప్పుడే ప్రైవేట్ హాస్పిటల్స్ వస్తూ ఉన్నాయి. రేపు రాబోయే కాలంలో ప్రభుత్వ ఆసుపత్రి కాకుండా ప్రైవేట్ సెక్టార్లో హాస్పిటల్స్ అన్నీ డెవలప్ చేసే విధంగా ఎవరైనా వస్తే బాపట్లకి వాళ్ళకి స్వాగతం పలికి అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఇటువంటి మనం మంచి బాపట్లను తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక అవినీతి లేని, లంచాలు లేని నరేంద్ర ఆ పని చేయగలుగుతాడు అని మీకు హామీ ఇస్తున్నా. రాబోయే 5 ఏళ్లలో ఎక్కడా కూడా ఇంటికి చివరిలో కూడా లంచం అనే పదం నా దగ్గర ఉండదండి. అన్ని డిపార్ట్మెంట్లు సంబంధించి మీకు ఎవరికి ఏ పనున్నా సరే దాన్ని స్వీకరించటం, దగ్గరుండి చేయించటమే నా బాధ్యతగా పనిచేస్తా. ఎవరో ఎమ్మెల్యే దగ్గరికి రావక్కర్లా, అధికారుల దగ్గరికి వెళ్తే పని అయిపోతుంది. ఒకవేళ అవ్వకపోతే నా దగ్గరికి రండి, నేను చేపిస్తానని తెలియజేస్తున్నా. ఇలా బాపట్ల మున్సిపాలిటీలో కూడా సమూలమైన మార్పులు తేవాలి. పారిశుద్ధ కార్మికులు ఉన్నారు, ఒక 150 మంది 160 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అందులో ఎమ్మెల్యే ఇంట్లో నలుగురు ఐదుగురు చేస్తారు. ఇక మిగతా అధికారుల ఇంట్లో ఇంకో 10 మంది చేస్తారంట. ఒక 10 మంది సెలవులు. ఇక అక్కడ ఉండేది 110 మంది, లేదు 120 మంది. ఇంత సిటీగా 110 మంది 120 మంది పారిశుద్ధ కార్మికులు సరిపోతారా తమ్ముడు? కనీసం 300 మంది పారిశుద్ధ కార్మికులు నియమించాలి. ప్రతి నెల వాళ్ళతో మీటింగులు పెట్టాలి. దాన్ని నేనే స్వయంగా ప్రతి నెల వాళ్ళతో మీటింగులు పెట్టి, ఎమ్మెల్యే అయినా నేను పర్వాలేదు మీటింగులు పెడతా. కానీ ఇవన్నీ ఎప్పుడు చేయగలుగుతానంటే కేవలం మీ ఓటేస్తేనే, మీరు సైకిల్ గుర్తు మీద ఓటేస్తేనే. నాకు తోడు డెవలప్మెంట్లో భాగంగా తెన్నేటి కృష్ణప్రసాద్ ఐపీఎస్ ఆఫీసర్ తోడయ్యారు. ఆయన విజ్ఞానవంతుడే కాదు, చాలా జ్ఞానం కలిగిన వ్యక్తి. నీతిగా నిజాయితీగా ఎన్నో సంవత్సరాలు ఎస్పీగా, డిఐజీగా, ఐజీగా, డీజీగా పనిచేసి పోలీస్ బాస్గా తెలంగాణలో రిటైర్ అయ్యారు. గోదావరి నీళ్లు తాగి మన పక్కనే గోదావరి జిల్లాలో పెరిగిన వ్యక్తి. గుంటూరు జిల్లాలో పనిచేసిన అప్పుడు కృష్ణా జలం నీళ్లు తాగారు, గుంటూరు కారం తిన్నారు. అలాగే ఈ ప్రాంతానికి 10 సార్లు వచ్చారు. ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలని ఆయన్ని బహుమతిగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి పంపించారు. Hitech city, financial district, ring రోడ్లు ఇవన్నీ డెవలప్ చేయటంలో ఆ రోజుల్లో ఏపెక్ అనే సంస్థకి చైర్మన్గా చాలా సంవత్సరాలు పనిచేశారు. చంద్రబాబు నాయుడు గారితో ఒక ఐపీఎస్ ఆఫీసర్ 9 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి. ఆయన విజన్, ఆయన కష్టం చూసి రిటైర్డ్ అయ్యాక బాపట్లకి నువ్వు నుంచుని ఆయన తీసుకొచ్చి మరి ఇక్కడ నిలబెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలా ఎంపీ యూవి ఈవీ ప్యాడ్స్ మీద 1వ నెంబర్ గుర్తు మీద 1వ నెంబర్ కాలంలో తెన్నేటి కృష్ణప్రసాద్ ఆయన బొమ్మ, పక్కనే సైకిల్ గుర్తుంటుంది, దాని ఎదురుగుండా బటన్ ఉంటుంది. మనస్ఫూర్తిగా ఓటేయండి, ఇష్టంగా ఓటేయాలని మిమ్మల్ని అర్థిస్తున్నా. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యే ఈవీ ప్యాడ్ మీద 4వ నెంబర్ అండి, 4వ నెంబర్ మీద వేగేశన నరేంద్ర వర్మ పక్కనే నా ముఖం చూడండి అమ్మా, గుర్తుపెట్టుకోండి. ఫోటో ఉంటుంది ఈవీ ప్యాడ్ మీద, దాని పక్కనే సైకిల్ ఉంటుంది, సైకిల్ ఎదురుగుండా బటన్ ఉంటుంది. ప్రేమతో ఓటేయండి, ఇష్టంగా ఓటేయండి, విశ్వాసంతో ఓటేయండి. తప్పనిసరిగా మీ పెద్ద కొడుకుగా అనుకుంటారా లేకపోతే పెద్ద కూలోడుగా అనుకుంటారా, 5 ఏళ్ళు మీకోసం నిజాయితీగా పనిచేయటానికి నేను సిద్ధంగా ఉన్నా. కేవలం మీ ఓటు ద్వారా మాత్రమే, కేవలం మీ ఓటు ద్వారా మాత్రమే, మీ అందరూ కలిస్తే మాత్రమే తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలుస్తుంది అని నేను విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నా, ధీమాన్ని వ్యక్తం చేస్తున్నా. కనీసం 20,000 మెజార్టీ పైచిలుకు గెలిచి చెంప చెల్లు అనేటట్టుగా మన విజయం ఉండాలని తెలియజేస్తున్నా. ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. మీ అందరికీ ఇంతసేపు నా మీటింగ్ విన్నందుకు నమస్కరిస్తున్నా. అలాగే తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నా. మీ అందరి ఆశీస్సులతో నేను ముందుకు కదిలి వెళుతున్నా అని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన పార్టీ, జై భారతీయ జనతా పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి చంద్రన్న నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రన్న నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రన్న నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీజీ, వర్ధిల్లాలి నరేంద్ర మోడీజీ, వర్ధిల్లాలి నరేంద్ర మోడీజీ.